Hi friends, Virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు నేను ఓరుగల్లు కోటను చూపించబోతున్నాను. ఈ ఓరుగల్లు కోటని వరంగల్ కోట, ఖిలా వరంగల్ కోట అని కూడా అంటారు. ఈ వరంగల్ కోట అనేది ఓరుగల్లు అనగా వరంగల్ జిల్లాలో కలదు. ఈ కోట వరంగల్ రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా హన్మకొండ బస్ స్టాప్ నుంచి వెళ్ళి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓరుగల్లు అంటేనే కాకతీయుల సామ్రాజ్యం. కాకతీయ రాజులు ఓరుగల్లును రాజధానిగా చేసుకొని పరిపాలించారు. ఆ పరిపాలించినప్పుడు కట్టించిన కోట ఇది. ప్రస్తుతం ఆ కోట ఎలా ఉందో చూద్దాం రండి. ప్రస్తుతం మేము కోట లోపలికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ మాకు ఒక చిన్న గుడి లాంటిది కనిపించింది. ప్రస్తుతం అయితే అందులోపలికి వెళ్ళడానికి అయితే లేదు. చుట్టూ ఫెన్సింగ్ లాంటిది వేసి ఉంచారు, మీరు వీడియోలో చూడొచ్చు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పచ్చదనం అయితే చాలా అందంగా అనిపిస్తుంది. ప్రస్తుతం ఆ కోటకి సంబంధించినటువంటి భూములని వ్యవసాయదారులకి కౌలుకిచ్చారేమో అని అనుకుంటున్నాను. వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా కోట లోపల ఇంకా చాలా వరకు గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఆ కోట యొక్క గోడ. ఆ గోడకి మొత్తం చెట్లు కూడా బాగా మొలిచాయి ఫ్రెండ్స్. క్లియర్గా అయితే కనిపించట్లేదు. మేకలు చూస్తున్నారు కదా, మేకలు గొర్రెలు అన్నీ మేస్తా ఉన్నాయి. గ్రీనరీ అయితే బాగుంది. మేము వెళ్తుండగా తీసిన వీడియో ఇది. ఇది దారి మధ్యలో ఉన్నటువంటి ఆ కోట యొక్క గోడ. మనకు వీడియోలో కనిపిస్తుంది ఇదే ఫ్రెండ్స్, కోట యొక్క ద్వారం అని చెప్పొచ్చు. మనం కోట ద్వారం నుండి లోపలికి ఎంట్రీ తీసుకుంటున్నాం. లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. లోపల ఎలా ఉందో మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఈ దారి గుండా లోపలికి వెళ్ళొచ్చు. చాలామంది చూడడానికి మాత్రం చాలా వరకు పర్యాటకులు వస్తూ ఉన్నారు. అక్కడ కోట యొక్క రహస్యాలు కూడా మనం తెలుసుకోవచ్చు. లోపలికి ఎంట్రీ ఇవ్వగానే ఇక్కడ మాకు ఒక హనుమాన్ టెంపుల్ అయితే కనిపించిందండి. మేము కూడా గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడ నుండి కోట యొక్క ఇతర భాగాలను చూడడానికి అయితే వెళ్ళాము. కోట ద్వారం అయితే పెద్దగా అనిపించింది మాకు. అక్కడ కొద్దిసేపు ఆగి అక్కడ ఉన్నటువంటి బొమ్మలు ఉన్నాయి చూసారా, అవన్నీ మేము చూసామన్నమాట. కొద్దిసేపు ఆగి ఆ కోట యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మేము కూడా చూస్తున్నాము. మేమే కాదు చాలామంది కూడా చూసారు. ఇంకా మేము దారి మధ్యలో వస్తుండగా కోట లోపల ఊరు కూడా ఉంది. ఆ ఊరి మధ్యలో ఇళ్ళ మధ్యలోనే ఈ గుడి కూడా కనిపిస్తుంది కదా, చూడండి ఒకసారి వీడియోలో. ఆ గుడి ఇళ్ళ పక్కనే ఉంది, ఇళ్ళ గోడలకు ఆనుకొని మాత్రమే ఉన్నది. ప్రస్తుతం అయితే ఆ గుడి లోపలికి ఎంట్రీకి వెళ్ళడానికి కూడా కనీసం గేటు కూడా లేదు. మేమే ఆ గోడ పక్క నుంచి చిన్న సందులో నుండి వెళ్ళాం లోపలికి. లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ బోర్డు చూసారు కదా, ఇవి కాకతీయులు కట్టించినటువంటి ఒక గుడి అన్నమాట.
ఈ గుడి కూడా కట్టడం బాగుంది, అంటే ఆర్కిటెక్చర్ అనేది బాగానే ఉంది. గుడి లోపలికి వెళ్దామని అనుకున్నాం కానీ లోపల గబ్బిలాలు ఉండడంతో భయపడి వెళ్ళలేకపోయాము, వీడియో తీయలేకపోయాము. వీడియో అయితే తీసాము కానీ లోపలికి వెళ్ళలేదు. గుడిలో అయితే మాకు ఎలాంటి విగ్రహం అయితే కనిపించలేదు ఫ్రెండ్స్. మేము అక్కడ ఉన్నటువంటి గుడి, ఖాళీ గుడి మాత్రమే చూసాము. మళ్ళీ కోట దగ్గరికి అని బయలుదేరేసాము. అక్కడ నుండి కోటకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము కోట దగ్గరికి వెళ్ళాము. ఇది మీరు చూస్తున్నారు కదా, కోట లోపలికి వెళ్ళడానికి ఉన్నటువంటి గేట్ అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా కౌంటర్, అక్కడ మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ టికెట్కి ఒక్కరికి 25 రూపీస్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా బోర్డు మీద మనకు స్వయంభూ దేవాలయ ప్రాంగణం అని కూడా ఉంది. ప్రస్తుతం అయితే మనం లోపలికి వెళ్తున్నాం చూడండి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కోట యొక్క శిథిలాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కోట అనేది కోటలాగా లేకుండా ఆ శిథిలాలు మాత్రం ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకు. నేను కోట అంటే కోటలానే ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ చాలా వరకు అయితే ఆ కోట అనేది కూలిపోయి ఆ శిథిలాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా ఏంటంటే చెప్పాలంటే కాకతీయ కళాతోరణాలు మాత్రం నాలుగు వైపులా నాలుగు ఉన్నాయన్నమాట. అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈ నాలుగు వైపులా నాలుగు ఒక్కొక్కటిగా ఉన్నాయి. అవి మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఇంకా లోపల స్వయంభూ దేవాలయం అనేది ఒక దేవాలయం మాత్రం మనకు కనిపిస్తుంది. అది నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే కాకతీయ కళాతోరణం అన్నమాట. ఇలాంటివే నాలుగు వైపులా నాలుగు ఉన్నాయి. మేము అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కోట యొక్క శిథిలాలను అయితే చాలా వరకు గమనించాం ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తున్నారు ఇక్కడ కోట యొక్క స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఆ కోటకి సంబంధించినటువంటి ఆ స్తంభాలు చాలా వరకు కూలిపోయి శిథిలావస్థలో ఉన్నాయన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, కోట కూలిన తర్వాత విరిగిపోయిన శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ స్తంభాలు అయితే ఇవి మనం చూడొచ్చు, వీడియోలో చూడొచ్చు. ఇవన్నీ అవేనండి కోటకు సంబంధించినటువంటి శిథిలాలు. ఈ శిథిలాలను చూసిన తర్వాత నాకేమనిపించింది అని అంటే చాలా వరకు అయితే ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఈ కాకతీయుల యొక్క కళా సంపద ధ్వంసం కాకపోయి ఉంటే మన తర్వాతి తరాల వారు కూడా ఆ సంపదను చూసి ఉండేవాళ్ళు. ప్రస్తుతం ఈ శిథిలాలను కూడా పురావస్తు శాఖ వారు రక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ సీసీ కెమెరాలను కూడా మనం వీడియోలో చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఒక అతిపెద్ద సీసీ కెమెరా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఓరుగల్లు కోట యొక్క పార్ట్ 1 వీడియో. పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.